విశాఖ బోర్వెల్స్ అసోసియేషన్ అనకాపల్లి జిల్లా శాఖ ఆధ్వర్యంలో బోర్వెల్స్ రిగ్గుల యజమానులు మంగళవారం నుండి మెరుపు సమ్మె ప్రారంభించారు. పట్టణంలో బోర్వెల్స్ రిగ్గుల యజమానులు సమావేశమై సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ బిట్లు, హ్యామర్లు రేట్లు, కూలీలు రేట్లు విపరీతంగా పెరిగిపోవడంతో ప్రజలు బోర్వెల్స్ వేయించుకోవడానికి ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కారణంగా మా పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందని వాపోయారు. దీనిపై ప్రభుత్వం స్పందించి ధరలు తగ్గించేందుకు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరారు. ప్రభుత్వం స్పందించే వరకు సమ్మె చేస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు కరి చిన్నబాబు, గవిరెడ్డి రమణ, ఉప్పల నగేష్, కోలా బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
మేము ఈ సమ్మె చేయడానికి కారణం, మేము చాన్నాళ్ళు బట్టే పడే బాధలు మేము ప్రజలకు చెప్పుకోలేక మాకు ఇదే వృత్తి అలవాటు అయిపోయి వేరే వృత్తిలోకి వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి దీన్నే పరిష్కరించుకొని దీంతోనే జీవనోపాధి దగ్గర దగ్గర కొన్ని వందల మంది బతుకుతున్నాం. దీనికి కారణంగా మాకు ఇప్పుడు మార్కెట్ ఇంతకుముందు 18,000 19,000కు వచ్చిన బిట్టు ఈవేళ 50-60 వేలు అయిపోయింది. నో గ్యారంటీ, బిట్లకు కూడా గ్యారంటీ కానీ 60,000 అయిపోయినా కొందామన్నా మేము గ్యారంటీ అవ్వం, నచ్చితే కొనండి లేకపోతే మానేయండి అనే రకాలుగా అమ్మిన వాళ్ళు చెప్తున్నారు. దాన్ని బట్టి మేము ఈ సమస్యను తట్టుకోలేక మేము ఇప్పుడు మన రాష్ట్రం అంతా కూడా సమ్మె చేస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ వారు మా యందు దయ ఉంచి మాకు ఉపాధి కల్పించకపోతే మేము ఈ బళ్ళు నడపలేము. ఈ బళ్ళుని నమ్ముకొని కొన్ని వందల మంది ఆధారపడున్నారు, వాళ్ళ జీవనోపాధి లేదు. కాబట్టి మీ పత్రిక విలేకరులు మా యందు దయ ఉంచి మీరు గవర్నమెంట్కి సపోర్ట్ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాకు ఉపకారం చేసి పెడతారని మేము ఈ మీటింగ్ పెట్టుకున్నాం. కాబట్టి మీరు సపోర్ట్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలోని బోర్వెల్స్లో నేను వాంటర్. మాకు గత కొంతకాలంగా బిట్లు సామాన్లు తక్కువ రేట్లు ఉండేవి, అలాగే లేబర్ కూడా తక్కువ రేటుకి వచ్చేవారు. ఈరోజు సామాన్ల రేట్లు పెరిగిపోయి, అలాగే లేబర్ రేట్లు పెరిగిపోయి దానివల్ల మేము చాలా సతమతం అవుతున్నాము. ఇక్కడి నుంచి అయినా ఉన్నతాధికారులు, పబ్లిక్ కానీ మమ్మల్ని కొద్ది దృష్టిలో పెట్టుకొని ఒక ఏదో రేటు అందరికీ అనుకూలమైన రేటు నిర్ణయిద్దాం అనుకుంటున్నాం. అందరం కలిపి కూర్చొని దాన్ని అందరూ ఒక సత్ప్రవర్తనతో మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. అలాగే విలేకరులు అందరూ కూడా మాకు అందరికీ పబ్లిక్కి తెలియపరుస్తారని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. నమస్తే.